నెల్లూరులో రంజాన్ పండుగ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. నగరంలోని బారాషహీద్ దర్గాలో ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పర్వదినం వేడుకల్లో వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎండీ ఖలీల్ అహ్మద్, టీడీపీ నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, ఇరు పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వీరంతా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలియజేసుకున్నారు. దర్గా ఆవరణలో మత పెద్దలు దివ్య ఖురాన్ సూత్రాలను ఆలపించారు. రంజాన్ పండుగ సందేశాన్ని వినిపించారు. ముందుగా వీరికి ముస్లిం మత పెద్దలు, ముస్లిం మైనార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నారాయణ, వేమిరెడ్డి, అజీజ్, కోటంరెడ్డిలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది ముస్లిం సోదరులు, ముస్లిం మత పెద్దలు, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బారాషహీద్ దర్గాలో రంజాన్ పండుగ వాతావరణం నెలకొంది.
ఈరోజు మీరు చెప్పిన, ఇప్పుడే అజీజ్ చెప్పినట్టు ఈ పవిత్రమైన 30 రోజులు మీరు నిష్ఠగా ఉండడం, రోజా పాటించడం చాలా గొప్ప విషయం. ప్రజలందరికీ కూడా ఇప్పుడే మనం దువా విన్నాము, ప్రజలందరూ కూడా బాగుండాలని, దేశమే కాదు ప్రతి దగ్గర కూడా ప్రపంచం అంతా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరూ ముస్లిం సోదరులు సోదరిమణులు మీ అందరికీ కూడా ఇంత నిష్ఠగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మీరందరూ బాగుండాలా, అట్నే మన రాష్ట్రం కూడా బాగుండాలా, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.
శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు, ఆ యొక్క ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయి అని బలంగా నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు చేసి ప్రార్థనలు చేసిన ముస్లిం సోదరుల ఆకాంక్షలు ఏదైతే ప్రపంచం సుభిష్టిగా ఉండాలని, అందరూ బాగుండాలని చేసిన ప్రార్థనలు పూర్తి స్థాయిలో ఫలిస్తాయనే విశ్వాసం నాకుంది. ఈనాడు పవిత్ర బారాషహీద్ దర్గాలో ఇక్కడ ఈ యొక్క రంజాన్ ప్రార్థనల్లో పాల్గొనడం జరిగింది. అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అందరికి కూడా తెలియజేయడం జరిగింది.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసంలో నెల రోజులు కఠోరమైన దీక్షతో ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన రంజాన్ మాసంతో అందరూ ఉండి ఈరోజు రంజాన్ పండుగని జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ప్రార్థనలో నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజీజ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నాం.
ఆ అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
రంజాన్ శుభాకాంక్షలు. N3 news మరియు N3 TV channel ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.